విద్య అంటే కేవలం ఉపాధి కోసమే కాకుండా సమాజ హితానికి ఉపయోగపడే జ్ఞాన సముపార్జన చేయాలని గన్నవరం భువనేశ్వరి పీఠం పీఠాధిపతులు శ్రీ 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 కమలానంద భారతి స్వామీజీ విద్యార్థులకు అనుగ్రహ భాషణం చేశారు. రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఇండస్ మాంటోసరీ పాఠశాలల క్రీడా ప్రాంగణంలో దాదాపు 3000 మంది విద్యార్థులతో సామూహిక నమస్కారములు అత్యంత శ్రద్ధ భక్తులతో నిర్వహించారు. ఈ సందర్భంగా పూజ్య స్వామీజీ విద్యార్థులకు అవసరమైన అనేక విషయాలను ఊటకించారు. ఈ కార్యక్రమంలో మాంటోసరీ ఇండస్ పాఠశాల కరెస్పాండెంట్ కేఎన్వి రాజశేఖర్, మాంటే మైండ్స్ ఇంటర్నేషనల్ పాఠశాల కరెస్పాండెంట్ డాక్టర్ కేఎన్వి గాయని రాజశేఖర్, ఇండస్ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు మీనాక్షి విల్సన్, ఇండస్ కార్యనిర్వాహక అధ్యక్షులు విల్సన్ అగస్టిన్, ప్రధానోపాధ్యాయుని కిరణ్మయి, CBSE principal Srinivasulu Reddy, yoga master P Srinivasulu, Goda Gokulam వ్యవస్థాపక అధ్యక్షులు మారం నాగరాజు గుప్తా, పాలాది సుబ్రహ్మణ్యం, తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ కార్యనిర్వాహకులు డాక్టర్ మల్లు వెంకటరెడ్డితో పాటు బోధన బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.
ధీం తకిట తక ధీం తకిట త తొం త తొం తక తొం త తొం తక దిన ధీం తకిట కిడతక ధీం తకిట తకిట జం తకిట నం తకిట తొం తరిగిడతక ధీం తకిట తక ధీం తకిట త తొం త తొం తక తొం త తొం తక దిన ధీం తకిట కిడతక ధీం గిట ధీం కిట తొం త ధీం కిట తొం త త ధీం కిట తొం త. ధళంకు తక ధళంకు ధళంకు తక తం తకిట తక తం తం కిట తక తంగ తకిట తం తం కిట తక దత్తిం తక దిన తక దిం తకిట తక దిం దిం కిట తక దిం తకిట దిం దిం కిట తక దిం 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 కిట తక తం తకిట తం త తకిట తం తత్వం దిం తకిట దిం త తకిట దిం తత్వం తం తకిట దిం తకిట తకిట తదింగిటక తకిట తదింగిటక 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 దిం తకిట తక దిం తకిట త తొం త తొం తక తొం త తొం తక దిన దిం తకిట కిట తక దిం తకిట తకిట జం తకిట నం తకిట తొం తరిగిట తక దిం తకిట తక దిం తకిట త తొం త తొం తక తొం త తొం తక దిన దిం తకిట కిట తక దిం గిట దిం కిట తొం త దిం కిట తొం త త దిం కిట తొం త.
గ మ ప మ గ ని స గ మ ప ని ప ని స ని ని స స స గ స స స ని ని స స స గ స ని ని స గ స ని ని స గ స ని ని స గ స ని స గ స ని స గ స ని స ని ని ప మ గ మ ప ని స గ ని స గ
ఈరోజు ప్రత్యక్ష దైవము, మనము దేవీ దేవతలను ఊహించగలము, భావించగలము, కానీ రోజు కంటితో చూడగలిగినది ప్రత్యక్ష దైవముగా మనము పిలుచుకుంటూ ఉండేటువంటి సూర్య భగవానుడు.
శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.
లో ఏమి నేర్చుకోవాలో అవి నేర్చుకుని సామూహికముగా సాంఘికముగా ప్రదర్శన చేశారు. ఈరోజు ప్రత్యక్ష దైవము, మనము దేవీ దేవతలను ఊహించగలము, భావించగలము, కానీ రోజు కంటితో చూడగలిగినది ప్రత్యక్ష దైవముగా మనము పిలుచుకుంటూ ఉండేటువంటి సూర్య భగవానుడు. మిగతా దేవీ దేవతల ఉపాసన సాధన వాళ్ళ వాళ్ళ అవసరాన్ని బట్టి అగత్యాన్ని బట్టి చేసుకుంటాం. కానీ లక్షలాది 84 లక్షల జీవరాశులు జీవించాలి అంటే ఇంక నీవు పూజించక్కర్లేదు, జపించక్కర్లేదు, తపించక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. పొద్దున 6 గంటలకు ఆయనే వచ్చి నిన్ను నిద్రలేపుతాడు. అలా ఈ జీవరాశులందరూ కూడా చెట్లు కావచ్చు, పశుపక్షాదులు కావచ్చు, మానవ జాతి కావచ్చు, మనుగడ సాగిస్తూ ఉన్నదంటే దానికి ప్రధానమైన కారణము ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానుడు. శ్రీరామచంద్రుడికి అగస్త్య మహర్షి ఆదిత్య హృదయ మంత్రాన్ని ఇచ్చారు. ఎందుకంటే ఒకటి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా.